దీప జోష్న వాళ్ళ తాతయ్య దగ్గరకు వచ్చి జోష్నకి కార్తీక్ బాబుకి ఎలాగైనా పెళ్లి చెయ్యండి బాబు అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య అయితే అది ఎప్పటికీ జరగదు, ఎందుకంటే నేను అన్నీ ఆలోచించే నిర్ణయాలు తీసుకున్నాను, ఆ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లో జరగదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి బాబు, మీరే కదా ముందు పెళ్లి చేస్తానని మాట ఇచ్చారు, ఇప్పుడు చెయ్యను అంటే వాళ్ళ మనసులు బాధపడవా? జోష్న ఎంత బాధపడుతుందో మీకేం తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య అయితే అలా కొంచెం రోజులు బాధపడుతుంది, మళ్ళీ తనే సర్దుకుపోతుంది, అందుకే ఎలాగైనా సరే ఈ పెళ్లి జరగదు అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జోష్న వాళ్ళ అమ్మ దీపను చూసి, దీప అవన్నీ జరగవు ఎందుకు చెప్పు అని చెప్పేసి అయితే నువ్వు కాదు నేను అడిగినా సరే ఇదే సమాధానం వస్తుంది, అందుకే నేను కూడా అడగలేదు దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న దీప అయితే అదేంటమ్మా వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తామని ముందు మాట ఇచ్చారు, ఇప్పుడు చెయ్యము అంటే వాళ్ళ ప్రతి హృదయాలు ఎంత బాధపడతాయి, జోష్న అయితే ఇంకా ఎక్కువగా బాధపడుతుంది, మీకు అయినంత వరకు మీరు ట్రై చేయండి, నేను కూడా నాకు అయినంత వరకు నేను ట్రై చేస్తాను, ఎలాగైనా సరే వాళ్ళిద్దరికి పెళ్ళి అయ్యే విధంగా చూసుకుందామని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న జోష్న వాళ్ళ అమ్మ అయితే అది ఎప్పటికీ జరగదు దీప, ఎందుకంటే వాళ్ళు మనసులు మార్చుకోరు, ఒకసారి నిర్ణయం తీసుకున్నారు అంటే మామయ్య అది ఖచ్చితంగా చేయాల్సిందే, అది ఎలాగైనా సరే జరుగుతుంది, వాళ్ళిద్దరికి పెళ్లి మాత్రం జరగదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.